బ్యాంకు ఖాతాలో సొమ్ము జమ, ebc నేస్తం, చేయూత, ఆసరా నిధులు విడుదల, ఇన్పుట్ సబ్సిడీ సొమ్ము రైతుల ఖాతాలకు కూడా జమ. సో మీరు చూసుకున్నట్లయితే ఏపీలో మొత్తం నిధులన్నీ కూడా జమ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకు గుడ్ న్యూస్ చెప్పింది. మహిళలు, రైతులకు వరుసగా డబ్బులు విడుదల చేస్తుంది. తాజాగా మహిళలకు సంబంధించి ebc నేస్తం, చేయూత, ఆసరా కింద మూడు పథకాలకు సంబంధించిన నిధులైతే వారి వారి అకౌంట్లకు అయితే విడుదల చేసింది. అలాగే రైతులకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీని కూడా రైతుల ఖాతాలకు అయితే జమ చేశారు. ఏపీలోని అగ్రవర్ణాల్లోని పేద మహిళలకు వైఎస్ఆర్ ebc నేస్తం పథకం కింద పదిహేను వేల రూపాయల వారి ఖాతాలకు జమ చేయడం జరిగింది. సో ఈ విధంగా వారికి పదిహేను వేలు అయితే జమ చేశారు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే next S C, S T, B C, minority మహిళలకు సంబంధించి వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున కూడా మార్చి నెలలో వేసినప్పటికీ ఇప్పుడు దానికి సంబంధించి ఒక్కొక్కరి అకౌంట్లోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున అయితే జమ చేస్తూ ఉన్నారు. సో ఈ పథకానికి సంబంధించి కొంత టైం అయితే పడుతుందన్నమాట. అదేవిధంగా వైఎస్ఆర్ ఆసరా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ పన్నెండు వందల కోట్లు కూడా విడుదల చేయడం జరిగింది. అలాగే విద్యార్థులకు ebc నేస్తం కింద అవి కూడా విడుదల చేయడం జరిగింది. అయితే ఇన్ కేస్ మనం చూసుకున్నట్లయితే ఈ డబ్బులకు సంబంధించి అర్హుల జాబితాను ఇప్పటికే అయితే గ్రామ వార్డు సచివాలయాలు అందుబాటులో ఉంచారు. అర్హత ఉన్న లబ్ధిదారులకు ఈ డబ్బులు జమ చేస్తున్నారు. ఒకవేళ జమ కాని పక్షంలో దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని సంప్రదించాల్సి ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట.
చూసేసా, మర్చిపోయావు కదా.
అయితే చేయూతకు సంబంధించి డబ్బులు అయితే మనకి సో కొంత కొంతమందికి తక్కువ మందికి అయితే పడుతూ ఉన్నాయన్నమాట. మిగిలిన అన్ని పథకాలకు డబ్బులు అయితే వచ్చేసినాయి. సో ఒక లైక్ చేయండి. ఇలాగే పథకాల సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి.